ఈరోజు మనతో పాటు గురుగారు ఉన్నారు. వారిని అడిగి సందేహాలకు సంబంధించి విషయాలు అయితే తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
ఎలా ఉన్నారండి?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం గురుగారు, అంతా శుభం. మీరు రావడం అయితే మాకు చాలా సంతోషంగా ఉందని భావిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం మొదలు పెట్టే ముందు కార్యక్రమంలో ముఖ్యంగా మనము చక్కటి శ్లోకంతో మొదలు పెడదాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఏతాః ప్రజాః ప్రజాయంతేర్దేవానాః సుదుఘాః పూయమానాః యద్వా ఆతందేవా పృథివీ ఇత్యావహతే గణాధ్యక్షః పురోహితాః యో దేవేభ్య ఆలపతే విశ్వా. శ్రీమదాది మహాగణాధిపతయే నమో నమః.
గురుగారు, మనం ముఖ్యంగా మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. గురుగారు, మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే హిందూ శాస్త్రాల ప్రకారం అయితే వివాహం అనేది చాలా ముఖ్యమైనది చెప్తాం. అసలు ఈ హిందూ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే, మీరు అన్నట్లుగా హిందూ శాస్త్రాల ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఈ వివాహం యొక్క లక్ష్యం అనేది ఏమిటని చెప్పవచ్చు?
వివాహ లక్ష్యం అంటే తల్లి,
వివాహ లక్ష్యం అంటే అసలు వివాహాలు ఎందుకు చేసుకోవాలి?
అంటే ఇది దయచేసి మీరు పెట్టుకునే కామెంట్స్ కైనా దేనికైనా మొహమాటం లేకుండా చెప్తున్నాను. వాస్తవానికి ఇది నేను చెప్పేదైతే కూడా కాదు. సనాతన ధర్మ ప్రకారంగా భార్య భర్త అనేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. దాంట్లో ముఖ్యంగా ఏంటి, హైందవ సాంప్రదాయ ప్రకారంగా తాళి కడుతున్నాము. ఇతర వేరే వాళ్ళ కృతంలో ఉంగరం పెడుతున్నారు, అయినా అక్కడ భార్యాభర్తలుగా ఉంటున్నారు కానీ భార్యాభర్తలు కాకుండా ఉంటున్నారా?
లేదండి.
ఏ దేశంలోనైనా కూడా భార్యాభర్తలు అనేటువంటి వారు ఉండాల్సిందే. భార్యాభర్తలు ఉన్నప్పుడు సంతాన ఉత్పత్తి అనేటువంటిది జరుగుద్ది. సంతానం అయిన తర్వాత నా తండ్రి ఎవరు అని పిల్లవాడు అడిగినా, నా తల్లి ఎవరు అని పిల్లవాడు అడిగితే మనం ఏం సమాధానం చెప్పగలుగుతాము? ఏదైనా సమాధానం ఉందంటారా దీనికి?
నిజంగా వాస్తవంగా చూసుకున్నట్లయితే లేదనే చెప్పవచ్చు.
చెప్పవచ్చు కదా. అలాంటప్పుడు వివాహం మీద ఎవరు ఎటువంటి ఆలోచన పెట్టుకుని, ఎందుకంటే వివాహం అనేటువంటిదే ముఖ్యమైనది సంతానానికైనా తల్లిదండ్రులైనా దేన్నైనా. ఇంకొకటి, ఇందులో మన హిందూ ధర్మశాస్త్రము స్త్రీని ఆదిపరాశక్తితో కొలుస్తాము, అవునా?
అవునండి.
మనకు దీంట్లో ఒక అద్భుతమైన శ్లోకము, గణపతి పార్వతీదేవిని చూస్తూ ఒక శ్లోకం చెప్పారు. ఏమని చెప్పారు? మాతా పితృ సధంయుక్తన్న దైవం పితృమర్చయేద్ సర్వతీర్థ ఫలజ్ఞేయం మాతా వందనతాం సదా అన్నాడు. అంటే మాతా పితృ సదయుక్తం, నీకు మొదలుగా ఉండేటువంటి దైవం ఎవరయ్యా అంటే తల్లిదండ్రులు, తర్వాతనే దైవమైనా గురువైనా. మాతా పితృ నదైవం పితృమర్చయేత్, నీవు నమ్ముకునేటువంటి దేవుణ్ణి చూసుకుంటూ నీ తండ్రిని మాత్రం మరవకు. సర్వతీర్థ ఫలజ్ఞేయం, ఏదో దేవాలయానికి వెళ్ళి మనం తీసుకునేటువంటిది కాదు తీర్థం అంటే. క్షేత్ర దర్శనాలు ఉన్నాయి కదా, శ్రీశైలము, వేములవాడ, కొండగట్టు, అలంపూరి, జోగులాంబ, ఇలా నువ్వు ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉండవు ఏదో పుణ్యం రావడం కోసం. సర్వతీర్థ ఫలజ్ఞేయం కేవలం మాతా వందనతాం సదా. నీవు ఎప్పుడైతే నీ కన్న తల్లికి రెండు చేతులతో నమస్కరిస్తున్నావో ఆ నమస్కారం వలన ఈ పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వచ్చినటువంటి పుణ్య ఫలితము కేవలం తల్లికి పెట్టినటువంటి నమస్కారంలో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పు తల్లి, హైందవ సాంప్రదాయ ప్రకారంగా వివాహం అవసరమా అవసరం కాదా?
మీరు చెప్పిన విధంగా మనం చూసుకున్నట్లయితే గురుగారు, మీరు అన్నట్టుగా 100కు 100% నిజంగా అవసరమే అని చెప్పవచ్చు.
ఒక హిందూ సాంప్రదాయం కాదమ్మా, ప్రతి ఒక్క దేశంలో ఉన్నటువంటిదే. కాకపోతే ఏంటి అనంటే కొంతమంది విధవలు తయారవుతున్నారు. భర్తుండంగా భార్య పరపురుషుడితో తిరగడం, భార్య ఉండంగా భర్త కూడా పరస్త్రీతో తిరగడం, ఇది మీకు ఎంతవరకు సంస్కారము? ఇదేనా మీ తల్లిదండ్రులు మీకు నేర్పించింది? రేపు నిన్ను చూసి నీ పిల్లవాడు కూడా అదే విధంగా చెడిపోతాడు అని చెప్పేసేసని ఏదైనా విషయంలో ఉందా? మనకు నేర్పించింది ఒక్కటే. మనకు చదువు చెప్పేటప్పుడు ఏంటి? ధర్మో రక్షతి రక్షిత, ఆ ధర్మాన్ని నువ్వు కాపాడు, ధర్మమే నిన్ను కాపాడుతుంది. నీవు ఎప్పుడైనా ధర్మంలో నడుస్తూ ఉంటే, ధర్మధారిలో నువ్వు నడుస్తూ ఉండంగా ఆ ధర్మం నిన్ను అన్ని విధాలుగా రక్షిస్తూనే ఉంటుంది. మొదలు అధర్మం గెలిచినా సందర్భం వచ్చినప్పుడు మాత్రం ధర్మం గెలవక తప్పదు. కాబట్టి ఎటువంటి చెడు వ్యసనాలకు కూడా అలవాటు కాకుండా అన్యోన్య సుఖ దాంపత్యాలతో వర్ధిల్లుతూ ఉండండి. నా విషయంలో మీకెవరికైనా అన్యదా భావిస్తే క్షమించండి.
అలాగే గురుగారు, మనం మరొక ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వివాహాన్ని మోక్ష మార్గంగా ఎందుకు ఎన్నుకున్నారని చెప్పవచ్చు.
వివాహానికి మోక్ష మార్గానికి సంబంధం లేదు తల్లి. వివాహం అనేది గృహస్థాశ్రమము అంటారు మన దాంట్లో. అంటే వివాహం కాకముందు వాడు బ్రహ్మచారి, వివాహం అయిన తర్వాత గృహస్థుడు. వ్యత్యాసం అక్కడ ఉంది. కానీ మోక్ష మార్గము అనేటువంటిది మనకి ఏ శాస్త్రంలో వెల్లడించలేదే. మోక్ష మార్గం అనేది ఏంటిది? ఏదైనా మంచి పనులు సాధించుకుంటూ మంచి పనులలో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందేది మోక్ష మార్గము అవుతుంది. కానీ వివాహం వల్ల వచ్చేటువంటిది మోక్ష మార్గము కానే కాదు తల్లి. అది మోక్ష మార్గము వేరు, వివాహము వేరు. ఇంకొకటి ఏంటి అని అంటే, ఒక మనిషి ఉన్నాడు, ఎక్కడి వరకు ఎందుకు, అన్నమయ్య ఉన్నాడు. ఎన్ని కీర్తనలు పాడారు తల్లి?
ఏంటండి?
అన్నమయ్య ఉన్నారు, ఎన్ని కీర్తనలు పాడారు?
అన్నమయ్య ఎన్ని కీర్తనలు అంటే మనం లెక్క పెట్టచ్చు అంటారా?
సుమారు 10,000 వరకు వాళ్ళు రచయించారు
సుమారు 10,000. 10,000కి ఎక్కువే ఉంటాయి అనుకుంటాము.
కావచ్చు, ఎంతైనా ఉండవచ్చు. ఎందుకంటే ఒకరి దగ్గర నుంచి ఏదో ఒకటి లబ్ధి భగవంతుడు పొందాలి. అంటే తన మీద కీర్తనలు కావచ్చు, తన దేవాలయ ప్రతిష్ట కావచ్చు, తన నామాన్ని 10 మందికి ఆచరింపచేసే విషయంలో కావచ్చు, ఇలా అవన్నీ చేస్తూ ఉండంగా భగవంతుడు సంతోషపడి ప్రత్యక్షమయ్యి మనకిచ్చేటువంటి గొప్ప వరంలో మోక్షము అనేటువంటిది. మోక్షం అంటే ఏంటంటే మరలా జన్మ లేనటువంటిదే మోక్షము. ఆ మోక్ష మార్గం రావడాని కోసం మళ్ళీ ఇప్పుడు మోక్షము వివాహానికి పెట్టాము. వివాహం చేసుకుంటే మరి జన్మ లేదంటారా?
ఉంటుంది కదా గురుగారు,
మోక్ష మార్గము అంటే అదే తల్లి. వివాహం వేరు, మోక్షం వేరు.
అంతే అంటారా? అంటే రెండు విధాలుగా విభజించారని చెప్పవచ్చా, లేకపోతే ఎలా చెప్పవచ్చు ప్రేక్షకులకి?
రెండు విధాలుగా విభజించడానికి దీంట్లో ఏముంది? వివాహం వేరు, మోక్షం వేరు, అంతే.
మోక్షం వేరు.
ఇప్పుడు మళ్ళీ జననం లేనిది మోక్షం. వివాహము చిన్న ఎగ్జాంపుల్, వివాహము మోక్షము అంటున్నారు. ఇప్పుడు వివాహమైంది, ఒకరికొకరు అన్యోన్యత అనేది విడిపోయి డివోర్స్ తీసుకున్నారు. మరలా వివాహం చేసుకోకుండానే ఉంటున్నారా? చేసుకున్నారా? చేసుకోవట్లేదా?
చేసుకోవట్లేదని చెప్పవచ్చు.
ఎలా?
చాలా వరకు మనం చూసుకున్నట్లయితే మీరు అన్నట్లుగా శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లయితే వివాహాలు
శాస్త్రాల ప్రకారంగా కాదు తల్లి, రెండో వివాహం చేసుకున్న వారు ఉన్నారా లేరా?
రెండో వివాహం తక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్తాను.
చాలా మంది ఉన్నారు. ఇప్పుడు కాదు, పూర్వం నుంచే ఉన్నారు, పూర్వం నుంచే ఉన్నారు.
పూర్వం నుంచే ఉన్నారంటారా?
ఎందుకనంటే దీనికి నిదర్శనంగా మీకు కృష్ణుల వారు ఎంతమందిని పెళ్లి చేసుకున్నారు? 16 మందిని.
అవునండి,
మరి రెండో వివాహం జరగకుండా ఇది లేరు కదా అక్కడ.
అంతే చెప్పవచ్చండి.
మొదటి వివాహానికి మోక్షం దక్కిందా? దక్కలేదు. రెండో వివాహానికి మోక్షం దక్కిందా? దక్కలేదు. అయినా వివాహాలు చేసుకుంటూ వెళ్ళారా? అంటే ఎక్కడ కూడా ఇప్పుడు శివపార్వతులు ఉన్నారు, పార్వతీదేవి ఉంది, గంగాదేవిని వివాహం ఆడకుండా ఉన్నారా? మోహినీదేవిని వివాహం ఆడకుండా ఉన్నారా? వీళ్ళ ముగ్గురు కంటే మొదలు పరమేశ్వరుడు సతీదేవిని వివాహం ఆడారు. వివాహం ఆడిన తర్వాత దక్షుడు దక్షయజ్ఞం గావించేటప్పుడు శివుణ్ణి పిలవలేదని చెప్పేసి తన కాలి గోటి ద్వారా అగ్నిని సృష్టించి చిన్నాభిన్నమైపోయారు. 108 భాగాలుగా మన మొత్తం ప్రపంచంలో పడ్డది. అందులో ప్రసిద్ధి గావించినవి 18 శక్తిపీఠాలుగా వచ్చాయి. సతీదేవి మొదటి భార్యగా ఉంది కదా. మోక్షం వేరు, వివాహం వేరు. వివాహానికి మోక్షానికి ఏకాధికం తీసుకురాకండి.